అది ఒక చిన్న గ్రామం. అక్కడ జనసందడి కూడా చాలా తక్కువ. అక్కడే ఒక చిన్న ఆలయం ఉంది. బయట నుంచి చూస్తే ఇది సాధారణ ఆలయంలాగే కనిపిస్తుంది. కాని ఈ ఆలయానికి వచ్చిన కొంతమంది తిరిగి వెళ్ళిన తర్వాత తమ జీవితం మారిపోయిందని చెబుతారు. ఎందుకు మారింది? ఏం జరిగిందక్కడ? ఈ ఆలయంలో అద్భుతాలు జరుగుతాయని ఎవరూ చెప్పలేదు. కాని భక్తుల ముఖాల్లో కనిపించే నమ్మకమే అదంతా నిజమని చెబుతుంది. ఈ ఆలయానికి వచ్చిన చాలామంది ఒక్క మాట మాత్రమే చెబుతారు: మేమడిగింది ఒక్క కోరిక మాత్రమే, కానీ స్వామి ఇచ్చింది మాత్రం అంతకంటే చాలా ఎక్కువ. ఈ ఆలయం గురించి పెద్దగా ప్రచారం కూడా లేదు. కాని భక్తుల జీవితాల్లో వచ్చిన మార్పు చూస్తే మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. అది తెలంగాణలోని కుర్మవల్లి అనే గ్రామంలో ఉన్న కుర్మవల్లి VenkateswaraSwamy ఆలయం. చాలా సంవత్సరాల క్రితం ఈ గ్రామం చుట్టూ అడవులు, పొలాలు మాత్రమే ఉండేవి. ఆ రోజుల్లో ఒక సాధారణ పశువుల కాపరి ఉండేవాడు. ఒకరోజు అతనొక విషయం గమనించాడు.
Generate by AI.
తన పశువులు ఒకే చోటికి వచ్చాక అక్కడే ఆగిపోతున్నాయి. ఎంత ముందుకు తీసుకెళ్లినా అవి అక్కడి నుంచి కదలడం లేదు. ఆ స్థలంలోకి అడుగుపెట్టగానే అతనికి వింత అనుభూతి కలిగింది. భయం కాదు, ఆశ్చర్యం కాదు, కేవలం ఒక లోతైన ప్రశాంతత. ఆ ప్రాంతాన్ని కొద్దిగా తవ్వగా అక్కడ VenkateswaraSwamy స్వరూపం కనిపించిందని స్థానికుల నమ్మకం. అదే చోట చిన్న గుడి నిర్మించారు. కాలక్రమేణా ఆ చిన్న గుడి ఈరోజు ఇంత నమ్మకంతో ఉన్న ఆలయంగా మారింది. ఈ ఆలయంలో కూడా తిరుమలలో ఉన్నట్టే తలనీలాలు సమర్పిస్తారు. భక్తుల నమ్మకం ప్రకారం ఇక్కడ తలనీలాలు చెల్లిస్తే జీవితంలో ఉన్న భారాలు నెమ్మదిగా తగ్గుతాయంటారు. అది డబ్బు సమస్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, లేదా మనసులో దాచుకున్న బాధ కావచ్చు. దర్శనమయ్యాక మనసు చాలా తేలికగా అనిపిస్తుందని చాలామంది చెబుతారు. ఇక్కడింకొక నమ్మకం కూడా ఉంది. కోరిక తీరిన తర్వాత మళ్లీ వచ్చి స్వామికి కృతజ్ఞత చెప్పాలి. అలా రాకపోతే ఆ కోరిక పూర్తిగా నిలవదని స్థానికులు చెబుతారు.
అందుకే ఇక్కడికి వచ్చిన చాలామంది మళ్ళీ మళ్ళీ వస్తుంటారు.
Generate by AI.
అడగడానికి కాదు, ధన్యవాదం చెప్పడానికి. VenkateswaraSwamy మన మనసులో ఉన్న బాధలను, భయాలను కూడా దూరం చేస్తాడు. దేవుడు పెద్ద దేవాలయాల్లోనే కాదు, నమ్మకం ఉన్న ప్రతి చోటా దేవుడు ఉంటాడని చెప్పడానికి ఈ ఆలయం సాక్ష్యం. ఓం నమో వెంకటేశాయ.